Hi friends, welcome to kgr logics. ఈరోజు మనం ఈ వీడియోలో Indian Polity సబ్జెక్ట్ గురించి కంప్లీట్గా తెలుసుకోబోతున్నాం. మనకి Indian Polity భారత రాజ్యాంగం అనే కాన్సెప్ట్ నుంచి SSC ఎగ్జామ్స్లో కానీ, అలాగే RailwayExams లో కానీ, Police కానిస్టేబుల్ ఎగ్జామ్స్లో కానీ, గ్రూప్స్లో కానీ క్వశ్చన్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. సో ఫస్ట్ ఆ క్వశ్చన్స్ అన్నిటికీ మీరు అటెంప్ట్ చేయాలంటే ఫస్ట్ Indian Polity యొక్క సిలబస్ అనేది కంప్లీట్గా తెలుసుకోవాలి. సిలబస్ కంప్లీట్గా తెలుసుకున్న తర్వాతనే మీరు ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయాలి. సో ఫస్ట్ మనము ప్రిపరేషన్ అనేది ఎలా స్టార్ట్ చేయాలంటే సిలబస్ తెలుసుకొని స్టార్ట్ చేయాలి. సో ఇప్పుడు మనం సిలబస్ తెలుసుకుందాం. ఫస్ట్ మీరు చూసుకున్నట్లుగా అయితే ఇండియన్ పాలిటీలో చారిత్రక నేపథ్యం, రాజ్యాంగ సభ, historical background and constitute assembly. So దీని గురించి మనము ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. తర్వాత సోర్స్ ఆఫ్ ఇండియన్ కాన్స్టిట్యూషన్స్, దీని గురించి మనము నెక్స్ట్ తెలుసుకోవాలి. సో దీంట్లో మనకి ఇండియన్ పాలిటీలో one of the most important topic ఏదైనా ఉందంటే అది ఆర్టికల్స్. ఆర్టికల్స్ దాంట్లో ఉండే భాగాలు, అలాగే షెడ్యూల్స్. సో వీటి గురించి మనం పక్కాగా తెలుసుకోవాలి. ఎందుకంటే మనకి ఈ టాపిక్ నుండే 2 లేదా 3 మార్క్స్ ఇస్తున్నాడు. ఈ ఒక్క టాపిక్ నుండే ఆర్టికల్స్, షెడ్యూల్స్ నుంచే మనకి 2 మార్క్స్ పక్కాగా వస్తాయి. మీరు ఏ ఎగ్జామ్ అయినా తీసుకోండి, ఈ ఆర్టికల్ షెడ్యూల్స్ నుంచి అయితే 2 క్వశ్చన్స్ అయితే పక్కగా వస్తాయి. సో ఈ కాన్సెప్ట్ అనేది అస్సలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే features of the constitutions and preamble. So రాజ్యాంగ లక్షణాలు, దాని యొక్క పీఠిక అనమాట. సో ఈ కాన్సెప్ట్ కూడా మనం నేర్చుకోవాలి. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే the union and its territory, కేంద్రం మరియు దాని భూభాగం. సో దీని గురించి కూడా మనము ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. నెక్స్ట్ సిటిజన్షిప్, పౌరసత్వం. సో దీని గురించి కూడా మనము ఇవి ఇండియన్ పాలిటీలో ఉన్న సబ్ టాపిక్స్ అనమాట ఇవి. సో ఇలా మనము టాపిక్ వైజు ప్రిపేర్ అయితే మనకి ఈజీగా అర్థమవుతుంది. సో మనకి ప్రిపరేషన్ అనేది చాలా బాగా జరుగుతుంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ప్రాథమిక హక్కులు, ఫండమెంటల్ రైట్స్ గురించి కూడా మనము ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. రాజ్యాంగ విధాన దిశానిర్దేశ తత్వాలు, directive principles of state policy. So వీటి గురించి కూడా, ఇది కూడా ఇండియన్ పాలిటీలో వన్ ఆఫ్ the topic అనమాట. తర్వాత ఫండమెంటల్ డ్యూటీస్, అలాగే president, vice president, parliament, Rajya Sabha, Lok Sabha, వీటన్నిటి నుంచి కూడా మనకి ఓవరాల్గా బిట్స్ అనేవి రావడం జరుగుతుంది. కాబట్టి ఇలా మనము టాపిక్ వైజ్ ప్రిపేర్ అయితే మనకి ఈజీగా ఉంటుంది, ఈజీగా అర్థమవుతుంది. సో ఒక టాపిక్ తర్వాత ఒక టాపిక్ ఇలా ఒక క్రమబద్ధంగా మనం ప్రిపేర్ అయితే చాలా ఈజీగా అర్థమవుతుంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే కేంద్ర మంత్రివర్గం, యూనియన్ క్యాబినెట్ గురించి కూడా మనం ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. దాంట్లో మనకి గవర్నర్స్ ఉంటారు, రాష్ట్ర శాసనసభ, స్టేట్ లెజిస్లేటివ్ The judicial న్యాయ వ్యవస్థ గురించి కూడా తెలుసుకోవాల్సి ఉంటుంది. పంచాయతీరాజ్, అలాగే ఎన్నికల కమిషన్, ప్రత్యక్ష భాషా విధానం, అఫీషియల్ లాంగ్వేజెస్ నుంచి చాలాసార్లు క్వశ్చన్స్ అనేవి వస్తూ ఉంటాయి. సో ఇవన్నీ కూడా మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్స్ అనమాట. సో ఈ టాపిక్స్ అనేవి మీరు తెలుసుకోవాలి. సిలబస్ అనేది వరుస క్రమంలో చదివితేనే ఈజీగా అర్థమవుతుంది కాబట్టి ఇవన్నీ నేను మీకు చెప్తున్నాను. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఎమర్జెన్సీ ప్రొవిజన్స్, అత్యవసర విధానాల గురించి, అలాగే రాజ్యాంగ సవరణలు, కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్స్ గురించి తెలుసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ టాపిక్స్ అన్నమాట ఇవి. భారత అటార్నీ జనరల్, అలాగే కాంప్ట్రోలర్ మరియు ఆడిటర్ జనరల్, సో వీటన్నిటి గురించి కూడా మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. సో ఇవన్నీ కూడా మనకి గ్రూప్స్లో, అలాగే SSC ఎగ్జామ్స్లో కానీ Railway ఎగ్జామ్స్లో కానీ వీటి నుంచి మనకి బిట్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. తర్వాత రాజకీయ పొలిటికల్ పార్టీస్ గురించి తెలుసుకోవాలి. కొన్ని పొలిటికల్ పార్టీలకి సంబంధించిన నేమ్స్ ఇస్తారు. సో దానికి సంబంధించిన వ్యక్తుల గురించి కూడా అడగడం జరుగుతుంది. సో అవి కూడా మనం తెలుసుకోవాలి. నేషనల్ చిహ్నం, జాతీయ చిహ్నం గురించి కూడా మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. Next planning commission and NITI Aayog, very very most important topic. NITI Aayog concept నుండి మనకి చాలాసార్లు క్వశ్చన్స్ అనేవి రావడం జరిగింది. తర్వాత major commissions and constitutional institutions, so వీటి నుంచి కూడా మనకి క్వశ్చన్స్ అనేవి రావడం జరుగుతుంది. రాజ్య వ్యవస్థ సంబంధిత వివిధ అంశాలు, ఇంకా ఇవి మించిపోయి ఇంకేమైనా ఉంటే నేర్చుకుంటాం అనమాట. ఇది ఓవరాల్ Polity Syllabus అనమాట, IndianPolity Syllabus. ఇవి మీరు ప్రాక్టీస్ అయితే సరిపోతుంది, ఎంతకు మించి ఇంకా ఏమీ ఉండవు. సో ఇవే very very most important topics అనమాట. మీరు దేనికైనా ప్రిపేర్ అవ్వండి, SSCకి కానీ Railway కి కానీ గ్రూప్స్కి కానీ దేనికైనా ప్రిపేర్ అవ్వండి. సోషల్ స్టడీస్ ఉంటే దాంట్లో IndianPolity నుంచి మనకి ఎలా లేదైనా సరే చాలా ఎక్కువ క్వశ్చన్సే వస్తాయి. ఎన్టీపీసీలో అయితే ఒక 7 నుండి 10 క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంది ఈ పాలిటీ నుండే, అర్థమవుతుందా? సో దీంట్లో మనకి మోస్ట్లీ ఆర్టికల్స్ నుంచి అలాగే షెడ్యూల్స్ నుంచి మనకి ఎక్కువగా క్వశ్చన్స్ అనేవి పక్కాగా వచ్చే టాపిక్ అనమాట. ఇది మాత్రం very very most important topic. ఇది అస్సలు మిస్ చేసుకోవద్దు, ఇది మాత్రం బాగా ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. సో దీని నుంచి మనకు క్వశ్చన్ రాకుండా క్వశ్చన్ పేపర్ అనేది ఉండదు. సో ఇది మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్. అలాగే ఇవన్నీ కూడా మీరు చదవాల్సి ఉంటుంది. ఫండమెంటల్ రైట్స్ గురించి, ఫండమెంటల్ డ్యూటీస్ గురించి, ఇవన్నీ కూడా మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్స్. వీటికి మించి క్వశ్చన్స్ అయితే రావు. ఇలా మీరు టాపిక్ వైజ్ డివైడ్ చేసుకొని చదివితే ఈజీగా అర్థమవుతుంది, తక్కువ టైంలోనే కంప్లీట్ అయిపోతుంది, మీకు కన్ఫ్యూజన్ కూడా ఉండదు. సో ఇలా మీరు మీ పాలిటీ, ఇండియన్ పాలిటీని ఫినిష్ చేయడానికి ట్రై చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.